జీవితం అంటేనే ఓ పోరాటం. కుటుంబం కోసం ప్రతి నాన్న జీవిత పోరాటం చేస్తాడు. కష్టాలొచ్చినా దేవుడి పరీక్ష పెట్టినా సరే విధిని ఎదిరించి మరీ పోరాడుతూ ఉంటాడు నాన్న. తాజాగా గుండెలు పిండేసే ఓ కథను శ్రీపాల్ గాంధీ అనే వ్యక్తి ఫేస్బుక్ లో పోస్ట్ చేశాడు. తాను విన్నా చూసిన ఓ జొమాటో డెలివరీ పర్సన్ కథను రాసుకొచ్చాడు. ప్రతి డెలివరీ బాయ్ వెనుక ఓ కథ ఉంటుంది. అది వ్యక్తిగతమైన, కుటుంబమైనా సరే అది జీవన పోరాటమే. కొద్ది రోజుల క్రితం పూణేలో శ్రీపాల్ గాంధీ అనే కస్టమర్ జొమాటో యాప్ ఓపెన్ చేశాడు. అందులో సాయంత్రం వేళ paneer tikka, sandwich, oat rice బిస్కెట్లను ఆర్డర్ చేశాడు. సరిగ్గా 20 నిమిషాల తర్వాత ఓ జొమాటో రైడర్ ఆర్డర్ తీసుకుని వచ్చాడు. శ్రీపాల్ కు కాల్ చేసిన రైడర్ డెలివరీ అన్నాడు. శ్రీపాల్ వెంటనే వచ్చి తీసుకున్నాడు. కానీ ఆ ఆర్డర్లో పన్నీర్ టిక్కా, శాండ్విచ్ మాత్రమే ఉన్నాయి, మిగతావి డెలివరీ కాలేదు. దీంతో శ్రీపాల్ షాక్ అయ్యాడు. ఇదేంటి, మిగతా ఐటమ్స్ డెలివరీ కాలేదు, ఆర్డర్ చూడమని చూపించాడు. అందులో ఉన్న చిప్స్, ఓట్ బిస్కెట్స్ డెలివరీ కాలేదు. దీంతో ఆ డెలివరీ బాయ్ కాస్త కంగారు పడ్డాడు. నర్వ్స్ గా కూడా ఫీల్ అయ్యాడు. తానేదో తప్పు చేసినట్లుగా కస్టమర్ చూస్తున్నాడని అనుకున్నాడు ఆయన. సార్, నాకేమీ తెలియదు, ఆర్డర్ ఇస్తే తీసుకురావడమే మా పని, మీరు కూడా చూశారు కదా, ప్యాక్కు సీల్ వేసి ఉందన్నారు ఆయన. మీరు రెస్టారెంట్కి కానీ జొమాటో కాల్ సెంటర్కి కానీ కాల్ చేయమన్నారు. వెంటనే జొమాటో కస్టమర్ కాల్ సెంటర్కు కంప్లైంట్ చేశాడు శ్రీపాల్. ఆ తర్వాత రెస్టారెంట్ నుంచి కాల్ వచ్చింది. హలో సార్, సారీ, మాదే మిస్టేక్ అంటూ క్షమాపణ చెప్పాడు రెస్టారెంట్ యజమాని. అంతేకాదు, కాసేపట్లో డెలివరీ అవుతుందని కూడా చెప్పారు. అది తెలుసుకుని ఆ జొమాటో రైడర్ మళ్లీ రెస్టారెంట్కి వెళ్లి మిస్ అయిన ఐటెం ప్యాక్ను తీసుకుని వచ్చాడు. శ్రీపాల్ అందుకు thanks చెబుతూ ఓ 20 రూపాయలు టిప్పును కూడా ఇవ్వబోయాడు. వద్దు సార్, తప్పు చేసింది రెస్టారెంట్, నేను చేయాల్సిన డ్యూటీ నేను చేశాను, ఇది నా బాధ్యత, కస్టమర్ సంతృప్తే నాకు ముఖ్యం, నేను ఉన్న దాంట్లో చాలా సంతోషంగా ఉన్నాను, నాకు ఆ దేవుడు కావలసినంత ఇచ్చాడు, నేను సంతోషంగా ఉన్నాను సార్ అని అన్నాడు ఆ రైడర్. కానీ జొమాటో డెలివరీ పర్సన్ కళ్ళల్లో ఏదో గిల్టీ చూశాడు శ్రీపాల్. 20 రూపాయల టిప్ తీసుకోకపోవడంతో అతని నిజ జీవితం ఇది కాకపోవచ్చు అనుకున్నాడు. పైగా అతనికి ఎడమ చేయి ఎడమ కాలు కాస్త తేడాగా ఉన్నాయి. వైకల్యం ఉన్న కష్టతరమైన జొమాటో డెలివరీ బాయ్గా పనిచేయడం చూసి శ్రీపాల్ స్ఫూర్తి పొందాడు. ఆ వ్యక్తి జీవితం ఎంత కష్టమైతే ఈ పని చేస్తాడని ఊహించాడు. ఆత్మాభిమానం అడ్డొస్తుందేమోనని అతని జీవితం గురించి అడిగాడు శ్రీపాల్. అప్పుడు ఆ జొమాటో రైడర్ తన జీవితం గురించి చెప్పాడు. సార్, నేను ఇంజనీరింగ్ చదివాను, ఎంతో కష్టపడి షాంపోజీ పల్లోజీ సంస్థల్లో మేనేజర్గా పనిచేశాను, ఎన్నో పెద్ద ప్రాజెక్టులను హ్యాండిల్ చేశాను, నెలకు 1,25,000 రూపాయల జీతం, ఒక కారు కూడా కంపెనీయే ఇచ్చింది, జీవితం హాయిగా సాగుతోంది. కానీ అదే కంపెనీ ఇచ్చిన కారు నా జీవితాన్ని మార్చేసింది. కారు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాను. 2 రోజుల వరకు కోమాలో ఉన్నాను. నేను లేచి చూసేసరికి నా ఎడమ కాలు ఎడమ చేయి సరిగా పనిచేయడం లేదు, మాట కూడా రాలేదు. మెల్లిగా డాక్టర్ల ట్రీట్మెంట్తో ఫిజియోథెరపీతో మామూలు మనిషిని అయ్యాను. నా చెయ్యి పూర్తిగా పనిచేయదు, కాలు కూడా అంతే. ఇక వేగంగా పరిగెత్తలేను, బరువులు మోయలేను. నా ట్రీట్మెంట్కు ఎంతో ఖర్చయింది, పొదుపు చేసుకున్న డబ్బంతా ఖర్చయిపోయింది. అలా అని అప్పులేమీ లేవు. కాకపోతే నా కూతురంటే నాకు ప్రాణం సార్. ఇప్పుడు డాక్టర్ కాబోతోంది, డెంటల్లో మాస్టర్ చదువుతోంది. నా బిడ్డ కలను నేనే సాకారం చెయ్యాలి.
ఒక్క ఏడాది కష్టపడితే చాలు నా బిడ్డ డాక్టర్ అవుతుంది. నేను ఎక్కువ సంపాదించాలంటే జొమాటో డెలివరీ బాయ్ కరెక్ట్ అనుకున్నాను. ఎందుకంటే కాలేజీ పిల్లలు నెలకు 40 నుంచి 50 వేలు సంపాదిస్తున్నారని విన్నాను. నేను కూడా ఏదో ఒక పని చెయ్యాలి, నా కుటుంబాన్ని పోషించాలి కాబట్టి ఇలా మారాను. నాకు జొమాటో అవకాశం కల్పించింది. నేను ఈ పనిని చిన్న చూపుగా చూడటం లేదు. కంపెనీకి న్యాయం చేస్తాను, చేయాలి కూడా. కంపెనీకి చెడ్డ పేరు నేను తీసుకురాను, నన్ను నేను తక్కువ చేసుకోనని చెప్పాడు. ఎందుకంటే జొమాటో యాజమాన్యం నాకు పాక్షిక వైకల్యం ఉందంటే నాకు ఈ జాబ్ వద్దన్నారు. నీ ప్రాణానికే ప్రమాదం, మళ్ళీ యాక్సిడెంట్ జరిగితే కుటుంబం రోడ్డున పడుతుంది, ఏదైనా కూర్చొనే పని చేసుకోమన్నారు. కానీ నేను జాగ్రత్తగా బండి నడుపుతాను, కస్టమర్లను దేవుళ్లా చూస్తాను సార్, 2 నిమిషాలు ఆలస్యంగా వెళ్తానేమో కానీ తప్పుడు పని చేయనని చెప్పాను. నా మాటలు వారు నమ్మారు, నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇది నేను జాబ్ లాగే భావిస్తాను. నాకు జీవితం హాయిగా సాగుతోంది. కష్టం ఉంది, కానీ నా కూతురు గుర్తొస్తే ఆ కష్టం చాలా చిన్నదైపోతుందని చెప్పాడు. అంతే, శ్రీపాల్కే కన్నీళ్లొచ్చేశాయి. ఇది నాకు జీవనోపాధి, జీవితంలో గెలిచేందుకు ఓ అవకాశం అన్నారు ఆ జొమాటో డెలివరీ మ్యాన్. ఆ కస్టమర్ పేరును శ్రీపాల్ రివీల్ చేయలేదు. కానీ ఆయన చేరవేసిన ప్రతి డెలివరీ వెనుక అతని కష్టం ఉంది, అతని కూతురు భవిష్యత్తు ఉంది. ఇతనొక్కడే కాదు, ఎంతోమంది పెద్దవాళ్లు కూడా డెలివరీ బాయ్స్ గా మారుతున్నారు. వారందరిది జీవన పోరాటమే. ఒక్కో వ్యక్తి కథ ఒక్కోలా ఉంటుంది. తండ్రిగా కూతురును గెలిపించేందుకు ఆ వ్యక్తి జీవన పోరాటం చేస్తున్నాడు. కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లడమే కాదు, తన కూతురుగా పుట్టినందుకు మంచి జీవితం ఇవ్వాల్సిన బాధ్యత అతని మీద ఉంది. అతని మీదే కాదు, ప్రతి తండ్రి మీద ఉంటుంది. అందుకే అతను పాక్షికంగా వికలాంగుడైనా కూడా పనిచ్చిన కంపెనీ పేరు చెడగొట్టనంటున్నాడు. మేము ఆధారపడ్డ కస్టమర్ను మోసం చేయమని అతని మాటలు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. అతని నిజాయితీకి సెల్యూట్ చేస్తూ శ్రీపాల్ ఈ కథను ఫేస్బుక్ లో రాసుకొచ్చారు. అతని అనుమతితో ఫోటో కూడా తీసుకుని పోస్ట్ చేశారు శ్రీపాల్. నిజమే కదా, నాన్నంటే హీరో అంతే. ప్రతి బాధ్యత గల తండ్రి ఫ్యామిలీ కోసం జీవితాన్ని త్యాగం చేస్తాడు. అందుకే పిల్లలు నాన్న కష్టం చూడండి, మీరు కష్టపడి చదువుకోండి, మీ లక్ష్యాలను మీరు చేరుకుంటే చాలు, అదే తండ్రికి సంతోషం. జీవిత చరమాంకలో కాస్త సంతోషంగా చూసుకుంటే చాలు, కడుపు నిండా కాస్త అన్నం, వీలున్నప్పుడు కాస్త ప్రేమ పంచితే చాలు, ప్రతి తండ్రి తాను జీవితంలో ఎంతో సాధించానని పిల్లలను చూసి సంతోషపడతాడు. మరి ఈ తండ్రి గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.